Hi everyone, welcome back to my channel Chelimi diaries.
లే Rakshit
మేము ట్రిప్కి వెళ్తున్నాము.
ఎక్కి
సో లగేజ్ ప్యాక్ చేద్దామనేసి డ్రెస్సెస్ అయితే సెలెక్ట్ చేసి పెట్టేశాను.
ఏం చేస్తున్నావు గుడ్డు?
ఇంకా ప్యాక్ చేద్దాం అనుకుంటే ఇంకా మా బాబు అయితే ఆడుకుంటున్నాడు.
దొంగ అచ్చా
సో ఆడుకొనిలే అనేసి ఆడుకునే వరకు వదిలేశాను. ఇంకా మరీ అయితే లగేజ్ మొత్తం ప్యాక్ చేసి పెట్టేశాను. మేము శ్రీశైలం, అన్నవరం, కోటప్పకొండ, ద్వారకా తిరుమల, యాగంటి, మహానంది, నందవరం, బనగానపల్లి, అద్దాల మేడ ఇలా ఇంకా కొన్ని దేవస్థానాలకి అయితే వెళ్ళాము.
చెయ్యి
ఇంకా ఇక్కడైతే మేము వెళ్తూ వెళ్తూ ఒక మార్కెట్లో వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఏమైనా స్నాక్స్ తీసుకున్నాము.
అత్తలు పచ్చిమిరపకాయలు కొంచెం నరేసన
ఇంకా ఇక్కడైతే మేము ఇంకా వ్యాన్లో వెళ్తుండగా మంకీస్ అయితే చాలా వస్తూ ఉన్నాయి. సో మంకీస్కి అయితే ఇంకా మామిడి పండ్లు తీసుకొని ఉంటే సో మంకీస్కి అయితే వేస్తున్నాము. ఇంకా మా పాప చూడాలా అంటుంటే మంకీస్ని ఫ్రూట్స్ వేస్తే వస్తాయి కదా అనేసి ఫ్రూట్స్ వేస్తున్నారు.
అయ్యో అయ్యో,
దాదాపు మేము ఒక 13 ప్లేసెస్కి అయితే వెళ్ళాము దేవస్థానాలకి.
ఇక్కడ టీమా
ఇక్కడ వచ్చేసి శ్రీశైలంకి వెళ్ళే దారిలో
ఏంది మది?
మేము ఫస్ట్ ఫస్ట్ శ్రీశైలంకి వెళ్ళాము.
స్పీడ్ బ్రేకర్ వచ్చిందనుకో గుండు 56 ఉంది, గుండు అవుతుంది. ఏంది పోతుంది?
కదా దిగిరా కింద కూర్చో.
గుంటకు తగులుతుంది ఎదకల్లా.
ఇంకా నెక్స్ట్ అయితే మేము అన్నవరం అయితే వెళ్ళాము. అన్నవరంలో అయితే ఇంకా మేమైతే సత్యనారాయణ వ్రతం కూడా చేపించాము.
చాలా.
అన్నవరం కంప్లీట్ అయ్యాక ఇంకా నెక్స్ట్ కోటప్పకొండ వెళ్ళాము. కోటప్పకొండ అయితే అసలు చాలా బాగుంది చూడ్డానికి, చాలా మంచి ప్లేసు. వ్యూ మొత్తం ఇలా ఉంటుంది కోటప్పకొండ.
ఇదే కొండ తీసుకో, నేను లడ్డు నిలబడతాము, కావాలంటే వీడియోలో కవర్ చేసుకో. చుట్టూ రౌండ్ తీసి చుట్టూ. ఆటి వరకేనా మా పోయేది? ఆడ సాముందా?
అంతే, వద్దురా మళ్ళీ.
లడ్డు బ్రహ్మ లడ్డు మూడు తలకాయలు ఉన్నాయి చూడు. విగ్రహాలు మాత్రం భలే కట్టినారమ్మా, దానికైతే ఒప్పుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి మేము కాకినాడ డిస్టిక్ వెళ్ళాము, పిఠాపురం శ్రీ కుక్కుటేశ్వర టెంపుల్. మనకి మహాశక్తి పీఠాలు ఉన్నాయి కదా, సో ఈ టెంపుల్ కూడా మనకి వన్ ఆఫ్ the మహాశక్తి పీఠం. ఈ టెంపుల్ కూడా అన్నవరం వెళ్ళిన వారు ప్రతి ఒక్కరు విజిట్ చేయవచ్చు, చాలా బాగుంది.
లడ్డు
ఈ కోనేరు వచ్చేసి సామర్లకోట. మనకి సామర్లకోట కాకినాడ జిల్లాలోనే ఉంది, పిఠాపురంకి దగ్గరలో.
ఏ లడ్డు నో వెనక్కిరా,
సో మేము ఈ టెంపుల్ కూడా విజిట్ అయ్యాము.
మళ్ళా నీళ్ళలోకి ఎత్తారు వాళ్ళు. మీరు చేతులు ఎందుకు పెట్టుకున్నారు? చేతులు మునగాల. గేట్లం కాదని పోతారు. రెడీ? తొందర రండి. రైట్.
నెక్స్ట్ వచ్చేసి ద్వారపుడి వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి శ్రీ అయ్యప్ప స్వామి టెంపుల్.
ఈ టెంపుల్ కూడా అసలు చాలా బాగుంది. ఇంకా మేము రిటర్న్ వచ్చే దారిలో అయితే ద్రాక్షారామం, నందవరం, మహానంది, యాగంటి, బనగానపల్లి, అద్దాల మేడ ఇవి చూసుకుంటూ వచ్చాము దేవస్థానాలు. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ అయితే బనగానపల్లి అద్దాల మేడ చూపిస్తున్నాను. అసలు ఇదైతే చాలా బాగుంది అద్దాల మేడ.
తీస్తాను. అద్దాల మేడల. హాయ్, ఇటు చూడు, ఇటు చూడండి. ఓ.
ఫోటో తీసినావా?
లే.
ఇంతవరకు మేము అసలు ట్రిప్కి అనేది వెళ్ళలేదు. ఫస్ట్ టైం పిల్లలతో కలిసి వెళ్ళాము ట్రిప్కి. అన్ని దేవస్థానాలు మేమైతే ఫస్ట్ టైం విజిట్ చేసాము. మీకు కనుక మేము ట్రిప్కి వెళ్ళిన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి మన ఛానల్ని. మన ఛానల్ పేరు వచ్చేసి Chelimi diaries. Thanks for watching. Bye bye.
తీయాలా?